రాజధాని స్టార్టప్ ఏరియా ప్రాజెక్టుకు సింగపూర్ కమర్షియల్ పేరుతో చంద్రబాబు, ఆయన బినామీల దోపిడీ బాగోతాన్ని సాక్ష్యాధారాలతో గుట్టురట్టు చేస్తూ ఎక్స్లో ysrcp మంగళవారం పోస్ట్ చేసింది. గతంలో 2014-19 మధ్య tdp అధికారంలో ఉన్నప్పుడు ఇన్సైడర్ ట్రేడింగ్కు పాల్పడిన తక్కువ ధరలకే రైతుల నుంచి భూములు కాజేసింది. రాజధానిలో రూపాయలు లక్ష కోట్లు దోచుకున్న Chandra Babu and gang రాజధాని స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు పేరుతో అదే స్థాయిలో దోపిడీకి బరితెగిస్తూ సింగపూర్ కన్సార్షియంతో ఒప్పందం కుదుర్చుకుంది. రూపాయలు 18,221.9 కోట్లు పెట్టుబడి పెట్టే ప్రభుత్వానికి స్టార్టప్ ఏరియా ప్రాజెక్టులో వచ్చే ఆదాయం 8.7%. అదే పెట్టుబడి పెట్టే చంద్రబాబు బినామీలతో కూడిన సింగపూర్ కమర్షియల్కు వచ్చే ఆదాయం 91.3%. ఇది కుంభకోణం కాదా అని ysrcp నిలదీసింది. 2019లో ysrcp అధికారంలోకి రావడంతో ఈ కుంభకోణం గుట్టురట్టవుతుందని, అంతర్జాతీయంగా అప్రతిష్ట పాలవుతామన్న భయంతో సింగపూర్ సంస్థల కన్సార్షియం ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటామని 2019 అక్టోబర్ 13న ప్రభుత్వాన్ని కోరింది. సింగపూర్ సంస్థల కన్సార్షియం అభ్యర్థన మేరకు ఆ ఒప్పందాన్ని ప్రభుత్వం రద్దు చేసుకుందని ysrcp గుర్తు చేసింది. ఇప్పుడు ఆ ప్రాజెక్టు పునరుద్ధరణకు సింగపూర్ సంస్థ కన్సార్షియం ముందుకు రాకపోవడంతో తన దోపిడీకి అడ్డుకట్ట పడుతుందన్న అక్కసుతోనే చంద్రబాబు గ్యాంగ్ యథావిధిగా దుష్ప్రచారం చేస్తుందని పేర్కొంది. అవినీతి చక్రవర్తి సీబీఎన్తో కలవలేమని సింగపూర్ చెప్పడంతో తట్టుకోలేక చిట్టిబాబు ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు పిచ్చెక్కి ఊగిపోతున్నాయని, బాబుతో నో అంటూ సింగపూర్ మంత్రి ప్రకటన తర్వాత తెలుగు దొంగల పార్టీ సోషల్ సైకోలు వికృత విచిత్ర ఉన్మాద విన్యాసాలు, కట్టుకథలు, తప్పుడు ప్రచారాలతో మొదలెట్టేసింది. అమరావతి స్టార్టప్ ప్రాజెక్టుకు సింగపూర్ పేరుతో బాబు అవినీతి కథల్లో పాత్రలు, పాత్రధారులతో సహా వాస్తవాలను 14 పాయింట్లతో ysrcp ఎక్స్లో చేసిన పోస్ట్ వైరల్గా మారింది. తెలుగు దొంగల పార్టీ అధినేత, స్కాముల రారాజు చంద్రబాబును చూసి ఏకంగా దేశంలోనే తెలుగు బెంబేలెత్తిపోయాయి. అమరావతి పేరిట చంద్రబాబు దోపిడీని చూసి ఇప్పుడు సింగపూర్ కూడా ఆ మారకదాన్ని ససేమిరా అంది. అమరావతి పునాదులను కుంభకోణాలు, స్కామ్లు మొదలుపెట్టిన చంద్రబాబు ఇప్పుడు కూడా దాన్ని కొనసాగిస్తుండటంతో చంద్రబాబు ప్రతిపాదనకు నో అంటూ ఆయన ముఖం మీదే సింగపూర్ చెప్పేసింది. దయచేసి తమను ఆ గబ్బులోకి లాగొద్దని చెంప చెళ్ళుమనిపించేలా తన వైఖరి స్పష్టం చేసింది. నీకో నమస్కారం అంటూ దండం పెట్టేసింది. 2018లో అమరావతి పేరిట చంద్రబాబు మొదలుపెట్టిన అవినీతి ఇప్పుడు కూడా జోరుగా సాగుతుండటంతో సింగపూర్ సర్కార్ దృష్టిలోనే ఉంది. దీనికి సాక్ష్యంగా తమ దేశానికి చెందిన మాజీ మంత్రి, చంద్రబాబుకు సన్నిహితుడు ఈశ్వర్ జైలు పాలైన సంగతి వాళ్ళింకా మర్చిపోలేదు. మరోవైపు 2018లో నాటి అంచనాలను విపరీతంగా పెంచి అమరావతిలో రెండో దఫా దోపిడీకి చంద్రబాబు చేస్తున్న స్కాములు కూడా సింగపూర్ ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. అమరావతిలో భూమి ప్రభుత్వానిది అయినా. ఇక ఉచితమైన నిర్మాణ ఖర్చులు 2018తో పోలిస్తే పెరుగుదల లేకపోయినా భారీగా అంచనాలు పెంచి దోచుకున్న తీరుతో ఈ అవినీతి వ్యవహారంలోకి అడుగుపెట్టలేమని చెప్పేసింది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చదరపు అడుగులకు సుమారు రూపాయలు 9,000 నుంచి 10,000 ఖర్చు చేస్తున్న తీరుపై ఆ రేట్లు చూసి వాళ్లే దిగ్భ్రాంతి చెందారని విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. అందుకే బాబు అంటేనే భయపడుతున్నాయి.